అదే అందుకని దానికి విశాలమైనటువంటి ఒత్తిడి కావాలి ప్రభుత్వం ఒత్తిడి లేకుండా ఏ పని చేయచ్చు కనుక అన్ని ప్రజా విద్యార్థి సంఘాలు వాళ్ళ భావజాలతో సంబంధం లేకుండా యునైటెడ్గా వాళ్ళు ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టాలి అలాగే విశాలమైన ప్రజాభిప్రాయాన్ని కలిగించాలి ఒక ప్రజాభిప్రాయం అనేది బయట నిజంగా పిల్లలకి ఎన్నిక ఎందుకు అనుకో ఇంత ఎన్నికలు ఉన్నప్పుడు పిల్లలకి ఎన్నిక ఎన్నికలు ఎందుకు వద్దు అని ప్రజలు అడగగలిగిన స్థితిలో ఉన్నప్పుడు ఎన్నికలు వచ్చేస్తాయి అది ప్రజాభిప్రాయం అయినప్పుడు ప్రయాభిప్రాయం ఉన్నదని కూడా కదా మేనిఫెస్టోలు రాసింది మేనిఫెస్టోలు రాయడానికి ఏంటంటే ఇది కూడా సమాజంలో ఒక డిమాండే యువత డిమాండే అనేటువంటిది గుర్తించే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలు రాశారు రాసిన తర్వాత దాన్ని అమలు చేయాలి కనుక అమలు చేయమని డిమాండ్ చేయడం కూడా ఇవాళ విద్యార్థులు అడుగుతున్నారు తప్పకుండా ఎన్నికల్ని పునరుద్ధరించాలని మా నాటి వాళ్ళని కూడా దానికి పూర్తి మద్దతు ఘర్షణలు జరిగితే మా హైదరాబాద్ యూనివర్సిటీలో గత నలభై యాభై ఏళ్ళకి ఎన్నికలు ఏ ఘర్షణలు జరగలేదు ఘర్షణలు జరగకుండా కూడా విద్యార్థులు తమ ఎన్నికలు నిర్వహించుకోగలరు ఆ కెపాసిటీ వాడు ఉంటుంది యూనివర్సిటీ దానికి ఎట్లా విద్యా సంస్థ దానికి ఎట్లా సహకరిస్తాం దాన్ని బట్టి ఉంటుంది కనుక ఒకవేళ ఘర్షణ ఉంటే ప్రజాస్వామ్యం రద్దు చేసుకోము కదా ఘర్షణ ఎట్లా నివారించాలని ప్రయత్నం చేస్తాం కానీ ఘర్షణ ఉందని మనం ఒక ప్రక్రియను అది కూడా సమస్యలను పరిష్కరించే ప్రక్రియను రద్దు చేసుకుంటే మనకు వేరే మార్గాలు ఉండవు ఇప్పుడు బంగ్లాదేశ్ నేపాలు తర్వాత ఈ శ్రీలంకలో ఏం జరిగింది ఎవరితో మాట్లాడినో తెలియదు సమాజం ఆర్గనైజర్ లేకపోతే అనారికే వచ్చేస్తుంది కనుక మన దేశంలో కనీసం ఒక ఆర్గనైజర్గా ఉంటేనే సమస్యల పరిష్కారం వస్తుంది కనుక ప్రజాస్వామ్యానికి అది అవసరం ప్రజాస్వామ్య ప్రక్రియకు అది అవసరం కాబట్టి దానికి యువత ఈ దేశంలో పౌరులుగా ఒక యంగ్ ఏజ్లో కొంత ఆశయాలు కొంత ఆదర్శాలు ఇంకా పూర్తి స్వార్థపరులు కాదు కదా విద్యార్థులు ఎంతగానో కొంత స్వార్థం లేని పిల్లలే యువత కనుక ఆ పిల్లలకి ఒక రాజకీయమైనటువంటి అవగాహన రాజకీయమైనటువంటి ఒక శిక్షణ రాజకీయాలు ఎట్లా నడపాలి అనేటువంటి ఒక అనుభవం అది ఆ వాళ్ళకి ఇస్తేనే రేపు వాళ్ళు కాబోయే రాజకీయ నాయకులు కూడా వాళ్ళ నుంచి వస్తారు కదా రాజకీయ నాయకులు కూడా వీళ్ళ నుంచి వస్తారు కదా ఆ రాజకీయ నాయకులు కస కాస్త నడపాలన్నా వాళ్ళు రాజకీయ నాయకులై మినిస్టర్లు ఈ అనుభవం పనికొస్తుంది లాల్ నెహ్రూ దగ్గర నుంచి జయపాల్రెడ్డి దాకా వీళ్ళంతా వచ్చిన వాళ్ళు ఇవాళ కేంద్రంలో ఉండేటువంటి మంత్రులు చాలామంది ఏబీపీ నుంచి వచ్చిన వాళ్ళు విద్యార్థి సంఘం వచ్చిన వాళ్ళే కదా మరి మీరు విద్యార్థి సంఘాలు వద్దని ఎందుకంటే ఎన్నికలు వద్దని ఎందుకంటున్నారు మీరే చెప్పుకుంటాను మేము ఏబీపీని వచ్చిచ్చాము లేకపోతే మేము ఆ రాజకీయం నుంచి వచ్చామని చెప్తున్నారు వచ్చినప్పుడు మరి మీరు ఎన్నికలు దాన్ని ప్రోత్సహించాలి కదా డిమాండ్ నా పేరు మహేష్ పీడిఎస్యు రాష్ట్ర అధ్యక్షుడిని పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలనే డిమాండ్తోని సుందర విజ్ఞాన కేంద్రంలో పెద్ద ఎత్తున రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి విపరీతంగా స్పందన వచ్చి విద్యార్థులు మేధావులు విద్యా సంఘ నాయకులు స్వచ్ఛందంగా తరలివచ్చి వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పారు ఈ రౌండ్ సమా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ముక్తకంఠంగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం రేవంత్ రెడ్డి గారు మీరు ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని అమలు చేయమని చెప్పేసి కోరుతూ ఉన్నాం అదేవిధంగా మీరు ప్రతిష్టాత్మకంగా చేసినటువంటి విద్యా కమిషన్ కూడా మీకు సూచించింది మీ విద్యా విద్యార్థి సంఘాలకు ఎన్నిక ఎన్నికలు నిర్వహించాలని దానికి కూడా మీరు ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం రెండు వేల ఐదులోనే లింగ్డో కమిటీ చేసిన ఏదైతే వాళ్ళ ఇచ్చిన సిఫారసులు ఉన్నాయో ఆ సిఫారసులు కూడా ఉన్నాయి కాబట్టి తక్షణమే విద్యా సంఘాలకు ఎన్నికలు నిర్వహించి విద్యార్థులకి చైతన్యవంతమైన కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ విద్యార్థి ఎన్నికలు లేకపోవడం వల్ల యూనివర్సిటీలో పోలీస్ జోక్యం ఎక్కువ పోతుంది యూనివర్సిటీలో పోలీస్ జోక్యం ఎక్కువై విద్యార్థి ఉద్యోగం మీద నిర్బంధాన్ని ప్రయోగిస్తూ ఉన్నారు అది విద్య ప్రైవేటీకరణ చెందుత ఉంది విద్యా కాషాయకరణ చెందుత ఉంది ఉన్నవాడే ఈరోజు విద్యను అందుకునే పరిస్థితి ఉంది పేద లేని వర్గాల విద్యార్థులకి ఉన్నత విద్య కావచ్చు ప్రాథమిక విద్య కావచ్చు లేకపోతే పాఠశాల విద్య మొత్తం కూడా దూరమవుతున్న పరిస్థితి ఉంది లక్షల రూపాయలు వెచ్చిస్తే కానీ ఈరోజు విద్య అందని పరిస్థితి ఉంది కాబట్టి ఈ విధానాలకు వ్యతిరేకంగా ఈ విధానం కూడా పోవాలంటే మొత్తం సమాజంలో ఒక సామాజిక స్పృహ వచ్చి విద్యార్థులందరూ కూడా విద్యార్థులందరూ కూడా ఒక సామాజిక ఉద్యమాల్లో ఉంటే ప్రజాస్వామిక ఉద్యమాలు భాగస్వామ్యం కావాలంటే విద్యార్థి సంఘానికి ఎన్నికలు నిర్వహించడం అనేది అనివార్యంగా మనం ముందుకు వస్తూ ఉంది మనం చూస్తూ ఉన్నాం పార్లమెంట్లో అసెంబ్లీలో ఈరోజు పెద్ద పెద్ద బడా కాంట్రాక్టర్లు బడా పెట్టుబడిదారులు విద్యా సంస్థల యాజమాన్యులు ఫార్మా కంపెనీలకు సంబంధించిన దొంగలే ఈ రోజు మంత్రులుగా ఎమ్మెల్యేలుగా అదేవిధంగా ఈ ఎంపీలుగా కొనసాగుతున్న ఒక పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం వాళ్ళే ఎన్నికలు పరిస్థితి మనం మనం చూస్తూ ఉన్నాం కాబట్టి ఈ విధానాలను పోయి కనీస ప్రజాస్వామిక విలువలైన బూర్జా పార్లమెంటరీ విధానంలో రావాలంటే విద్యా సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి మేము పీడిఎస్ విద్యా సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఈ హామీని అమలు ఖచ్చితంగా కలిసి వచ్చే విద్యార్థంఘాలని మేధావుల్ని విద్యార్థులను ఐక్యం చేసి ఈ కేంద్ర ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఖచ్చితంగా విద్యా సంఘాలకు ఎన్నికలు నిర్వహించే విధంగా మేము ప్రయత్నం చేస్తాం ఆ వైపుగా ఉద్యమిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం డిడిఎస్యు తెలంగాణ రాష్ట్ర కార్యవర్గం ఆధ్వర్యంలో ఈరోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో విద్యార్థి సంస్థ విద్యా సంస్థల్లో విద్యార్థులకు ఎన్నికలు నిర్వహించేటటువంటి అంశం పైన రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది ప్రధానంగా ఈ యొక్క రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అధికారంలోకి రాకముందు సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చింది అనేక హామీలతో పాటు విద్యార్థులకు కూడా విద్యా సంస్థల్లో ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది ప్రకటించడం జరిగింది కానీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాల కాలం పూర్తయినప్పటి కూడా ఇంతవరకు ఎన్నికల విషయంలో ప్రభుత్వం మాట్లాడినటువంటి ఒక స్థితి మన ముందు కనపడతా ఉంది ఈరోజు విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించకపోవడం వలన ఈరోజు రాజకీయ నాయకుల్లో అనేక మంది గుండాలు రౌడీలు లాంటి వాళ్ళు కూడా ఈరోజు పోటీ చేసి పార్లమెంటరీ పందా కావచ్చు అదేవిధంగా అసెంబ్లీలో కూర్చున్నటువంటి ఒక స్థితి ఉంటుంది దీనివల్ల విద్యార్థులకు కావచ్చు ప్రజలకు కావచ్చు ఎలాంటి పరిపాలన అందుతుందో మనం ఒకసారి అర్థం చేసుకోవాలి అంటే ఒక గుండాలు వచ్చి అసెంబ్లీలో కూర్చుంటే వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు ఏ రకంగా ఉంటాయి ప్రజలకు ఆ యొక్క పరి పాలనని అందించేటువంటి ఒక స్థితి ఉంటుందా ఉండదా అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది రెండు వేల ఆరులో ఏదైతే కమిషన్ ఉందో ఆ కమిషన్ సూచన మేరకు అన్ని వి విద్యాలయాల్లో ఈరోజు ఎలక్షన్ నిర్వహించాలని చెప్పి చెప్పారు కానీ ఇరవై సంవత్సరాల కాలం పూర్తయితున్నా కూడా ఈ దేశంలో విద్యార్థులకు విద్యార్థి సంఘాల ఎన్నికలు నిర్వహించడంలో పూర్తిగా విఫలమైనటువంటి ఒక స్థితి మన ముందు కనపడతా ఉంది కొన్ని యూనివర్సిటీలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి కేంద్ర యూనివర్సిటీలు ఏదైతే ఉన్నాయో ఆ యూనివర్సిటీల్లో మాత్రమే ఈ యొక్క ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నారు అంటే ఈ ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కొంత విద్యార్థి పైన దాడి జరిగి చనిపోవడం వల్లనే ఈ యొక్క ఎన్నికలు నిర్వహించట్లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు అదేవిధంగా చూసుకుంటే ఈరోజు సార్వత్రిక ఎన్నికల్లో అనేక మడర్లు జరుగుతూ ఉన్నాయి అయినా కూడా ఈ యొక్క వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలి మంత్రులు కావాలి ముఖ్యమంత్రులు కావాలి కాబట్టి ఈ యొక్క ఎలక్షన్లు నిర్వహిస్తూ ఉన్నారు కానీ విద్యార్థులు ఎన్నికల్లో పాల్గొంటే విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహిస్తే విద్యార్థులు ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను అదేవిధంగా విద్యార్థి వ్యతిరేక పైన పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించడం మూలంగా మన ప్రభుత్వాలు కూలిపోతాయి కాబట్టి ఈ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహిస్తే గొడవలు జరుగుతాయని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కానీ అది తప్పు ఎందుకంటే విద్యార్థులు ప్రశ్నిస్తే మా ప్రభుత్వాలు కూలపోతాయనేటువంటి ఒక భయంతో ఈ యొక్క రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించట్లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము స్పష్టం చేస్తూ ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కనువిప్పి ఏదైతే విద్యా సంస్థలు ఉన్నాయో ఆ విద్యా సంస్థల్లో విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా స్వయం ప్రాతిపది కలిగినటువంటి విద్యా సంస్థలు ఏదైతే ఉన్నాయో ఆ విద్యా సంస్థల్లో ఆ విద్యా సంస్థలే స్వతహాగా ఈ యొక్క విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించడం వల్ల ఈ దేశంలో అభివృద్ధి చెందుతాయి ఈ దేశంలో న్యాయమైనటువంటి పరిపాలన అందుతుంది ఈ దేశంలో చదువుతున్నటువంటి గ్రామీణ ప్రాంతంలో చదువుతున్నటువంటి విద్యార్థి కూడా ఈ యొక్క ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏదైతే విద్య ఉందో ప్రభుత్వ విద్య అత్యంత ప్రమాణాలతో కూడినటువంటి నాణ్యమైన ఏదైతే విద్య ఉందో ఆ విద్య గ్రామీణ ప్రాంతంలో చదువుతున్నటువంటి విద్యార్థికి అందుతుంది అందడం వల్ల ఈ దేశం బాగుపడుతుంది ఈ దేశంలో మేధావులు ఉపాధ్యాయులు అదేవిధంగా ప్రొఫెసర్లు తయారయ్యి ఈ దేశ భవిష్యత్తును మార్చే విధంగా ఉంటుంది కాబట్టి తక్షణమే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో ఆ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థి సంఘాల్లో ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం ఒకవేళ నిర్ణయించకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాలు నిర్వహించి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దించేంత వరకు కూడా మా యొక్క పోరాటాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా స్పష్టం చేస్తా ఉన్నాం పొడపంగి నాగరాజు పిడిఎస్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నా పేరు పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర కారోగ్య సభ్యుని మిత్రులారా ఈరోజు సుందర విజ్ఞాన కేంద్రంలో పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర కారోగ్య ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికలు నిర్వహించాలి విశ్వవిద్యాలయాల్లో ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఈరోజు మీ రౌండ్ టేబుల్ నిర్వహించడం జరిగింది దీని ముఖ్యంగా ఏదైతే ఉందో ప్రగతిశీల భావజాలతోటి విద్యార్థులలో ఉన్నటువంటి ఆశావాదం ఈరోజు నడుస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఎన్నిక కేంద్ర ప్రభుత్వం ఈ పీడీఎస్యు ఏకంగా పీడిఎస్ కింద పెట్టడం జరిగిందంటే సమిష్టి సాష్ఠకంగా ఈరోజు సంఘటితంగా ఒక విప్లవ విద్యార్థి సంఘం క్రియాశీలకంగా ముందుండి ఒక నాలుగు పేధావులని ప్రజాస్వామ్యవాదులని వామపక్ష సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు రౌండ్ రౌండ్ టేబుల్ నిర్వహించాం ఈ రౌండ్ టేబుల్ నిర్వహించడం ఏంటంటే ఈ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మాటలకి మాటలకి ఉండడం కేవలం ఒక మాటలు చెప్పి మాటలతో ఈరోజు ముఠాకాయలు ముఠాకాయలు వేసిన ప్రభుత్వం ఉంది తెలంగాణ ప్రభుత్వం ఆరు గ్యాంటీ మేనిఫెస్టో కూడా ఉంది కేంద్ర ప్రభుత్వం ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో ఈ విద్యార్థి సంఘాలు యూనివర్సిటీలలో ఉంటే ఏబీపీ ఆర్ఎస్ఎస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు ఒక భాజాలతోటి వాళ్ళని ముందుండి ఒకరి వాళ్ళను ఒక శక్తులుగా నూతన వచ్చిన యూనివర్సిటీలో విద్యార్థులని భావశాలతోటి ముందు తీసుకొచ్చే ప్రభుత్వం ఈరోజు కొనసాగుతుంది తిరుగుబాటు విధంగా చేసే విద్యార్థుల పీడిఎస్ ఈరోజు ఏబీపీ ఆర్ఎస్ఎస్ మాతో గుండాలకి ఈరోజు ఏదైతే ఉందో ఎన్నికలు పీడిఎస్ ఒక ఎజెండాగా తీసుకోండి దీన్ని భవిష్యత్తులో పెద్ద ఉద్యమంగా యూనివర్సిటీలలో నిర్వహిస్తా అని చెప్పేసి ఈరోజు పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర కార్వర్గ కార్యవర్గా నుంచి వెళ్ళి మేము పిలుపునిస్తాం జరిగింది ఎందుకంటే ప పదమూడో నుంచే విద్యార్థి ఉద్యమాలు ఉన్నాయి రష్యాలో అదేవిధంగా అమెరికాలో ఇలాంటి ప్రపంచ దేశాలలో కూడా విద్యార్థి సంఘాల ఎన్నికలు నడుస్తున్నాయి పదమూడో దశాబ్దం నుంచే విద్యార్థులు ఉద్యమాలు చేస్తున్నారు ఇదే విధ అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో కూడా మొన్న ఇరవై ఏడో తారీఖు నుంచి విద్యార్థి సంఘ ఎన్నికలు జరపాలని సంతకాల సేకరణ ప్రోగ్రాం నుంచి ఆ ప్రోగ్రాం నుంచి విద్యార్థి సంఘ ఎన్నికలు నిర్ణయించాలనే ఉద్యమానికి పురుడు పోసుకుంది పద్ ప పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఎనిమిదిలో ఆనాటి నుంచి ఆగిపోయిన సంఘ ఎన్నికలు నేటి వరకు నిర్వహించకపోవడం ప్రభుత్వాలు ఒకవైపును చూస్తే ప్రభుత్వాలు విద్యార్థులను చూస్తే భయపడుతున్నాయని మనం అనుకో అనుకోవచ్చు ఎందుకంటే సంఘ ఎన్నికలంటే కేవలం రాజకీయ రాజకీయమైన పరమైన కావు విద్యా విద్యార్థులకి ఫీజు రియమస్మెంటు స్కాలర్షిప్లు హాస్టల్ వసతుల గురించి కూడా విద్యార్థులు ప్రశ్నిస్తారు విద్యాశాఖకి బడ్జెట్ ఇవ్వకుంటే కూడా విద్యా విద్యార్థులు ప్రశ్నిస్తారని విద్యార్థుల గొంతు యూనివర్సిటీలో యూనివర్సిటీలు ఒకవైపు చూస్తే సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థి సంఘాలు ఎన్నికలు నడుస్తున్నాయి అదే సెంట్రల్ యూనివర్సిటీ తెలంగాణ స్టేట్ వ్యాప్తంగా విద్యార్థి సంఘ ఎన్నికల ఎన్నికలు పెట్టట్లేదు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ హామీ ఏదైతుందో ఆ హామీని అమలు పరచాలని పీడిఎస్యుగా మేము డిమాండ్ చేస్తున్నాం విద్యార్థి సం విద్యార్థి సంఘాల ఎన్నికలు జరిగిన తర్వాత ఒకవేళ ఒక విద్యార్థి సంఘం గెలిచిన తర్వాత కూడా తర్వాత వాగ్వాదం జరిగే అవకాశం కూడా చాలా వరకు ఉంటుంది మా మాట వినాలి అని చెప్పి కూడా విద్యార్థి సంఘాలు ఎవరో ఒకరు కూడా బెదిరించే అవకాశం కూడా చాలా వరకు ఉండదు దాన్ని ఎట్లా చూసుకోవచ్చు మరి అంటే ఇలా ఇలాంటివన్నీ ఆల్రెడీ ఒకవైపు చూసుకుంటే సెంట్రల్ యూనివర్సిటీలో కూడా నడుస్తున్నాయి అక్కడ ఎలాంటి గొడవలు లేని ఇక్కడ ఈ ఈ రాష్ట్రంలో జరగడానికి ఎందుకు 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 జరుగుతాయి ఒక ఎగ్జిక్యూటివ్ కమిటీ ఉంటుంది ప్రిన్సిపల్స్తో కూర్చుండే వారు ఉంటారు ఎన్ని ఒక ఎన్నికైన వాళ్ళు వాళ్ళ నాయకత్వాన్ని మొత్తం అమలు పరుచుకుంటూ విద్యార్థుల విద్యార్థుల సమస్యలకై పోరాడడానికే వాళ్ళు చూస్తారులే కానీ మా మాది నడవాలా మాది నడవాలని ఉండదు ఏ లెఫ్ట్ లెఫ్ట్ అయినా రైట్ అయినా కూడా విద్యార్థుల సమస్యలకై పోరాడుతుంది ఏ విద్యార్థి సంఘమైనా ఎన్నికలు కావాలని కొట్లాడుతుంది ఒక లెఫ్ట్ రైట్ నుంచి పోరాడుతుంటే తర్వాత మా లెఫ్ట్ అంటే దాని దేన్నైనా ప్రజాస్వామ్య బద్ధకంగా విద్యార్థుల క్షేమమై విద్యార్థుల లాభాలకై కొట్లాడుతున్నప్పుడు లెఫ్ట్ రైట్ అనేది ఉంటుంది అంటే లెఫ్ట్ అనేది లెఫ్ట్ అనేది ప్రజాస్వామ్య బద్ధకంగా కొట్లాడుతుంది రైట్ అనేది వాళ్ళ భావజాల వ్యాప్తికై కొట్లాడుతుంది అందులో ఇప్పుడు ఈ ఈ స్థితిలో ఏదో ఒక విద్యార్థి సంఘం విద్యార్థి సంఘ ఎన్నికలు నిర్వహించే అనేది లెఫ్ట్ అయినా రైట్ అయినా అన్ని కొట్లాడుతున్నాయి వా వాళ్ళు అంటున్నారు ఎస్ఐ ఎన్ఎస్ఈ వాళ్ళు అంటారు టీఆర్ఎస్ వాళ్ళు అందరూ అంటున్నారు కానీ పీడిఎస్ఈగా మేము ముందుబడి విద్యార్థ ఎన్నికలు పెట్టాలనే ఈ రౌండ్ టేబుల్ రౌండ్ టేబుల్ పెట్టడం జరిగింది గత ముప్పై ఐదు సంవత్సరాల కాలంలో ఒక జనరేషన్ మొత్తం కూడా అసలు ఎలక్షన్లు ఎలా నడుస్తాయనే విషయం తెలియనటువంటి స్థితిలో ఈరోజు రాజకీయంలోకి బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుకునేటువంటి విద్యాలయాల్లోకి కార్పొరేట్ శక్తులు చొరబడి విద్యను వ్యాపారం చేసిళ్ళు వైద్యాన్ని వ్యాపారం చేసిళ్ళు అన్ని రకాలమైనటువంటి ఈరోజు వ్యవసాయ రంగంతో మొదలుకుంటే అన్ని కార్మిక రంగాలన్నీ కూడా ఈరోజు రోజు పరం అయిపోయినాయి కార్పొరేట్ పరం అయిపోయిన తర్వాత ఒక ఏకైక మార్గంగా వాళ్ళ యొక్క సౌకర్యాలను మెరుగుపరుచుకోవడానికి మాత్రమే రాజకీయాలు ఉపయోగించుకున్న స్థితికి వచ్చింది దీన్ని ప్రక్షాళనం చేయాలన్నా దీన్ని తిరిగి ప్రజాస్వామయుతంలో పెట్టాలన్నా విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం ఉన్నది విద్యార్థులు విద్యార్థి సంఘాల ఎన్నికలు జరిగినప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యమైనటువంటి వాతావరణం కొనసాగుతుంది ప్రజాస్వామ్య పాలన అందుతుంది విద్యార్థి సంఘాల ఎన్నికలకు ప్రజాస్వామ్య పాలనకు సంబంధం ఏంటనేటువంటి విషయాలు ఈరోజు విద్యార్థులకు ఎందుకు రాజకీయాలు అనే విషయాలు చాలా వస్తున్నాయి కానీ విద్యార్థులకు ఎందుకు రాజకీయాలు అనుకున్న ప్రతి ఒక్క వ్యక్తికి మీకెందుకు రాజకీయాలు అనేటువంటి క్వశ్చన్ ఈరోజు వేసుకోవాల్సిన అవసరం ఉన్నది ఎందుకు మీకైతే రాజకీయాలు అవసరం రాజకీయం అంటే ఏంటి సేవ ఈ సమాజంలో అన్ని వ్యవస్థలు నడిపించాల్సినటువంటి ప్రక్రియ చేయాల్సినటువంటి రాజకీయం ఈరోజు ఏం జరుగుతుంది డబ్బుని సంపాదించుకోవటానికి అధికారాన్ని సంపాదించుకోవటానికి దోచుకోవటానికి అడ్డదారిలో పన్నుల పన్నుల రూపంలో ఎగగొట్టడానికి ఉపయోగించుకునేటువంటి ఒక ఒక దారిగా ఈరోజు రాజకీయం ఎంచుకునే పరిస్థితి వచ్చిన సందర్భంలో ఒక స్పష్టమైనటువంటి వాతావరణం సమాజంలో ప్రజల యొక్క అభిష్టం మేరకు పరిపాలన కొనసాగేటువంటి ఒక స్పష్టమైన వాతావరణం రావటం కోసం విద్యార్థి సంఘాలుగా మేము ఉద్యమించదలుచుకున్నాం ఒక ప్రగతిశీల భావజాలం అయినటువంటి పీడిఎస్సి విద్యార్థి సంఘం సమాజ స్థాపన కోసం పోరాడేటువంటి మేము ఈ సమాజంలో అందరికీ సమాన ఫలాలు అందాలంటే సమానమైనటువంటి అవకాశాలు రావాలంటే సమ సమాజం ఏర్పడాలంటే ముందుగా ఈ సమాజాన్ని సమ సమాజం దిశగా తీసుకెళ్లేటువంటి ఒక మేధావి వర్గం అవసరం ఉన్నది ఈ మేధావర్గం వర్గం అనేటువంటిది విద్యార్థి దశ నుంచే రావాల్సిన అవసరం ఉన్నది అందుకోసం విద్యా సంఘాలకు ఎన్నికలు అడుగుతున్నాం విద్యా సంఘాల ఎన్నికల్లో అనేకమైనటువంటి ఇబ్బందులు వస్తాయి లాండ్ అట సమస్యలు వస్తాయి విద్యార్థులు రాజకీయ తప్ప చదువుకోరనే విషయాన్ని మాట్లాడుతున్నారు ఎస్ ఈరోజు కార్పొరేట్ సెక్టార్లో చదువుకునే విద్యార్థి ఎంతమంది చదువుకున్న విద్యకు సేవ చేసే మార్గంలో పోతున్నారు లక్ష రూపాయలు పెట్టి చదివితే పది లక్షల రూపాయలు ఎట్ట సంపాదించిన ఆలోచన వస్తుంది తప్ప లక్ష రూపాయలు చదువు చదువుకి ఖర్చు పెట్టిన విద్యార్థి తిరిగి పది లక్షలు సంపాదించిన పనిలో పడుతున్నాడు తప్ప పేదల గురించి మాట్లాడే పరిస్థితి లేదు ఈరోజు డాక్టరు ముప్పై లక్షలు పెట్టి డాక్టర్ చదివితే కోటి రూపాయలు పెట్టి డాక్టర్ చదివితే పది కోట్లు ఎక్కడి నుంచి వస్తాయని చెప్పేసి ఆపరేషన్ ఎట్ట చేయాలని చెప్పి చూస్తున్నాడు తప్ప సేవ చేయాలన్నటువంటి లక్ష్యం ఏ కోసం లేదు ఓ ఇంజనీరింగ్ అదే పరిస్థితి లేదు ఇటువంటి ఒక ఐటీ రంగంలో ఉన్నటువంటి వ్యక్తికి ఆఖరికి వ్యవసాయ రంగంలో పనిచేసే ఒక ఒక పారిశ్రామిక రంగంలో పనిచేసే ఏ వ్యక్తికి కూడా లాభ పేర్చిన తప్ప సేవా మార్గం లేదు సేవ అనేటువంటిది కల్మషం లేని వ్యక్తిత్వం నుంచి రావాల్సిన అవసరం ఉన్నది ఆ కల్మషం లేని మనసులు ఎక్కడ ఉన్నాయంటే విద్యార్థి లోకంలో మాత్రమే ఉంటాయి కాబట్టి విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహించి ఆ విద్యార్థి సంఘాల ఎన్నికల తద్వారా రాబోయేటువంటి ఇప్పుడు ఎమ్మటే వ్యవస్థ మారుతాం మేము చెప్పట్లే ఇప్పటి నుంచి విద్యార్థి సంఘాలకు ఎన్నికలు నిర్వహిస్తే రాబోయే తరము ఈ విద్యార్థి సంఘాల ఎన్నికల్లో పాల్గొన్న తరం నేడు రాబోయేట తరంగా ప్రత్యక్ష ఎన్నికల్లో పార్లమెంటరీ ఎలక్షన్లో ప్రజాస్వామిక విధంగా మంచి వాతావరణంలో ప్రజల మేలు కోరేటువంటి అభ్యర్థిని గెలిపించేటువంటి ప్రక్రియ కొనసాగి స అనేటువంటి దేశం అభివృద్ధి దిశగా పోయేటువంటి క్రమమైనటువంటి ఒక విద్యార్థి ఒక ప్రజాస్వామ్య వాతావరణం తీసుకోవద్ద ఉద్దేశంతో మేము కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం రాబోయేటువంటి రోజుల్లో విద్యార్థి సంఘాల ఎన్నికలు నిర్వహించాలనేటువంటి అన్ని యూనివర్సిటీలలో అన్ని అటానమస్ కాలేజీల్లో దీన్ని డిమాండ్గా తీసుకోబోతున్నాం దీని తక్షణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం లింగ్డో కమిటీ వేసిందే కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాటి టీడీపీ గవర్నమెంట్ దీన్ని వ్యతిరేకించి ఆనాటి గవర్నమెంట్ దీన్ని రద్దు చేసిన తర్వాత ఆ రోజు ఉన్నటువంటి టీడీపీ గవర్నమెంట్ వ్యతిరేకంగా విద్యార్థి సంఘం ఎన్నికలు కావాలని డిమాండ్ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నది మీరు చేసిన కమిటీయే మీకు విద్యార్థి సంఘాలకు ఎన్నికలు చెప్పని చెప్పింది కాబట్టి దాన్ని అమలు చేయమైనటువంటి క్రమంలో మేము పోతున్నాం కాబట్టి దానికోసం ఉద్యమించేటువంటి క్రమం చేస్తున్నాం దీంట్లో అన్ని మేధావి వర్గాలు అన్ని ప్రజాస్వామిక సంఘాలు విద్యార్థి సంఘాలు వామపక్ష దళిత బడుగు బలహీన వర్గాల అన్ని సంఘాలు కూడా రావాలని చెప్పేసి కలిసి కట్ట ఉద్యమంలో భావసాను కాలు చేసి చెప్పేసి పిలుపునిస్తున్నాం